హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేగాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితను. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ప్రత్యేక అవసరాలు గల విద్య మరియు సమ్మిళిత విద్య రెండు టాపిక్ల పైన ఇరవై ప్రశ్నలు, టాప్ ప్రశ్నలు, కొత్త ప్రశ్నలు, చాలామందికి తెలియని ప్రశ్నలు మనం చేయబోతున్నాం. ఎందుకంటే మనం సైకాలజీ టెస్ట్ సిరీస్ని ఎక్స్ప్లెయిన్ చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఇటు టెట్కు ఉపయోగపడుతుంది, ఇటు dsc కి ఉపయోగపడుతుంది, మరియు డిప్యూటీ DO మరియు HWO ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు ఉపయోగపడుతుంది. టెట్ పరీక్ష ఉన్న దృష్ట్యా మనం మూడో సెక్షన్లో పెడగాజీలో భాగంగా ఉన్నాం. కాబట్టి ఇది సీరియస్గా, ఎందుకంటే మన యాప్లో మనం పరీక్షలు పెట్టకుండా విద్యార్థులకు నాలుగు ఆప్షన్లను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. అంటే మీ ఇరవై ప్రశ్నలు చేస్తే మనకు దాదాపు ఇంటూ నాలుగు కాబట్టి ఎనభై ప్రశ్నలు చేసినట్టు లెక్క. కాబట్టి మీరు సీరియస్ ఆస్పిరెంట్స్ అయితే ఖచ్చితంగా నాతో పాటు ప్రశ్నలు గుర్తించి చివరికి మీ యొక్క స్కోర్ను తెలియచేయండి. మరియు అంతేకాక మీకు అందరికీ తెలుసు, మనం HWO పరీక్షలు పెడుతున్నాం. సీరియస్ అభ్యర్థులు అందరూ కూడా పరీక్షలు రాస్తున్నారు. మీరు ఇంకా రాయకపోతే దయచేసి HWO ఫోల్డర్ ఓపెన్ చేసి అక్కడ ఒక ఫోల్డర్ ఉంటుంది, ఉచిత పరీక్షలు, ఖచ్చితంగా రాయండి. పరీక్షలు రాయకపోతే చాలా ఇబ్బంది పడతారు. మరియు HWO వారికి రివిజన్ క్లాసులు ఉంటాయి. ఇరవై మూడు తర్వాత, ఇరవై మూడుతో మన షెడ్యూల్ అయిపోతుంది. తర్వాత రివిజన్ క్లాసులు ఉంటాయి. తర్వాత మళ్ళీ గ్రాండ్ టెస్ట్ ఉంటాయి, పేపర్ టూ నూట యాభై మార్కులకు సంబంధించి. మరొక ముఖ్య విషయం మీకు అందరికీ తెలుసు, మన పుస్తకం మార్కెట్లోకి అతి త్వరలో రాబోతుంది, VIDYA DRUKPADHAALU. కొత్తగా కొన్ని టాపిక్లను యాడ్ చేయబోతున్నాం కాబట్టి విద్యార్థులందరూ వెయిట్ చేస్తున్నారు. పాత వారికి నష్టం లేదు, ఎందుకంటే ఆ పీడిఎఫ్లను మనము ఉచితంగా యాప్లో ఉంచుతున్నాం. కాబట్టి ఇరవై మూడు తర్వాత లైవ్ క్లాసులు ఉంటాయి PIEకి సంబంధించి. ఎందుకంటే dsc కి పరీక్షకు సంబంధించి VIDYA DRUKPADHAALU కీలకమైంది, ఆరు యూనిట్లు కాబట్టి దానికి సంబంధించిన లైవ్ క్లాసులు ఉంటాయి. కాబట్టి అంతవరకు మీరు కేవలం మనకి ఇక్కడ చూస్తే మూడు వందల తొంభై తొమ్మిదికే కోర్సు ఉంది. కాబట్టి ఇప్పటికే అందరూ ప్రిపరేషన్ మొదలు పెట్టారు. కాబట్టి మీరు సగం పూర్తి చేయండి, సగం నేను హెల్ప్ చేస్తాను, మంచి షార్ట్ కట్లు చెప్పి గుర్తించుకునే వీలుగా. మరియు టెట్ చాలామంది వింటున్నా చదువుతున్నా కాబట్టి మీరు ఇంకా ఏదైనా టాపిక్లు వినకపోతే ఖచ్చితంగా వినండి, ఎందుకంటే వింటే టైం సేవ్ అవుతుంది. మరి చాలామంది ప్రాక్టీస్ బిట్స్ అంటున్నారు. ప్రాక్టీస్ బిట్స్ సంబంధించి మీకు తెలుసు, ఒక కోర్సే ఉంది సైకాలజీ. ఖచ్చితంగా ఇది పరీక్షకి వెళ్ళే ముందు ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ చేసి వెళ్ళండి. సైకాలజీ టెస్ట్ సిరీస్ పుస్తకం అతి త్వరలో రాబోతుంది. HWO కోర్సు కూడా క్లాసులు విని చేయండి, ఎందుకంటే చాలామంది ప్రశ్నలు తప్పుగా గుర్తిస్తున్నారు. మరియు మనం టెలిగ్రామ్ గ్రూప్లో వారి యొక్క ర్యాంకులు ఉంచుతున్నాం. మీరు టాప్ థౌజండ్లో ఉన్నారా లేదా, ఆ టాప్ థౌజండ్ కూడా మనం తగ్గించబోతున్నాం. అంటే చివరికి ఐదు వందల ఎనభై ఒకటి వరకు మనం ర్యాంకులు ప్రకటిస్తాం. కాబట్టి మన యాప్లో కోర్సులు ఉన్నాయి, సైకాలజీ పర్స్పెక్టివ్స్, మరి ఆంధ్రప్రదేశ్కి VIDYA DRUKPADHAALU, మరి సైకాలజీ స్పెషల్ ఎడ్యుకేషన్కి సైకాలజీ మరియు VIDYA DRUKPADHAALU రెండు కలిపి, మరి అదేవిధంగా పీఈటీ వాళ్ళు కూడా చాలామంది VIDYA DRUKPADHAALU తీసుకుంటున్నారు. కాబట్టి క్లాసులు వినండి, టైం ఉంది, టైం సేవ్ అవుతుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మరి ఈరోజు మనం టాపిక్లోకి వెళ్ళకన్నా ముందు మొదటి ప్రశ్న, ప్రత్యేక విద్యకు సంబంధించి కొఠారి కమిషన్ ఇచ్చిన సూచన కానిదేది? ప్రత్యేక విద్యకు సంబంధించి కొఠారి కమిషన్ ఇచ్చిన సూచన కానిదేది అన్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే సూచన లేవి అని గుర్తుపెట్టుకోవాలి. ప్రత్యేక విద్య కేవలం మానవత్వ పునాదుల పైన కాకుండా దాని ప్రయోజనం ఆధారంగా రూపొందించాలి, ఒక స్టేట్మెంట్ ఇది. మరి రెండో పాయింట్, శారీరక అంగవైకల్యం గల వారికి పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఆరవ సంవత్సరం వరకు పదిహేను శాతం మందికి విద్యను అందజేయాలి. అంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్ వరకు ఫిఫ్టీన్ పర్సెంట్ ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు విద్యను పొందాలి. ఇది ఒక పాయింట్. మరి మూడోది, వీలైనంత వరకు వీరికి సామాన్య పాఠశాలలో ప్రవేశం అందించాలి. సామాన్య పాఠశాలలు అంటే ఏమిటంటే కామన్ స్కూల్స్. కామన్ స్కూల్ అంటే సాధారణంగా నిత్య జీవితంలో మనకు కనిపించే పాఠశాలలోనే వారిని వేరు చేయకుండా ఆ పాఠశాలలోనే మనం విద్యను అందించాలి అన్నాడు. మరి నాలుగో పాయింట్, ప్రత్యేక పాఠశాలలు ప్రారంభించి వారికి ప్రత్యేక విద్యను అందించాలి అన్నాడు. మరి కొఠారి కమిషన్ ఇచ్చిన సూచనకు సంబంధించి సరికానిది ఏంటంటే ఆయన ఎప్పుడూ కూడా ఎంకరేజ్ చేయలేదు. ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులను సామాన్య పాఠశాలలో ఏర్పాటు చేసి సామాన్య పాఠశాలలోనే అందించాలి, కానీ ప్రత్యేక పాఠశాలలు ఏర్పాటు చేసి ప్రత్యేకంగా వారిని విడగొట్టరాదు అని చెప్పాడు. అంటే ఇక్కడ తప్పుగా ఉన్న దాన్ని మనం గుర్తుపట్టాలి. ఆన్సర్ ప్రత్యేక పాఠశాలలు ప్రారంభించి వారికి ప్రత్యేక విద్యను అందించాలి అనేటువంటిది తప్పుగా ఉన్నది కాబట్టి ఆన్సర్ నాలుగు. క్లియర్. నెక్స్ట్ రెండో ప్రశ్న తీసుకుంటే మనం ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు సంబంధించి నేర్చుకుంటున్నాం. క్రింది వాటిలో ప్రత్యేక విద్యకు సంబంధించి సరికాని ప్రవచనం, సరికాని ప్రవచనం. మరి డన్ అనే శాస్త్రవేత్త ప్రత్యేక అవసరాలు గల పిల్లలను పన్నెండు రకాలుగా వర్గీకరించారు. ఇది నిజమా కాదంటే హండ్రెడ్ పర్సెంట్ నిజం. పన్నెండు రకాలుగా ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులను వర్గీకరించింది డన్. ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ అంటే డన్ అంటే డజన్, డజన్ అంటే పన్నెండు. ఈ విధంగా ఒక వైకల్యానికి మించి ఒక వ్యక్తిలో అధికంగా వైకల్యాలు ఉండడాన్ని బహుళ వైకల్యము అంటారు. ఒక వ్యక్తికి ఒక వైకల్యంతో పాటు అనేక వైకల్యాలు ఉన్నాయి.
చలన వైకల్యం ఉంది, మరి దృష్టిలోపం ఉంది, దృష్టిలోపం ఉంది, శ్రవణ వైకల్యం ఉంది, శ్రవణ వైకల్యం ఉంది, మానసిక వైకల్యం ఉంది. అంటే ఒకటికి మించి అనేక వైకల్యాలు ఉంటే వారిని ఏమంటారు? బహుళ వైకల్యము అంటారు. రెండోది కూడా కరెక్ట్ ఆన్సర్. మరి అభ్యసన వైకల్యము భారతదేశంలో ప్రత్యేక విద్యగా వర్గీకరించబడలేదు. మనకు ప్రత్యేక అవసరాలుగా విద్యలో మనం దృష్టిలోపము, శ్రవణ వైకల్యము, ప్రతిభావంతులు, చలన వైకల్యము అంటే దాన్నే శల్యలోపము మరియు అభ్యసన వైకల్యము ఈ విధంగా నేర్చుకుంటాం. కానీ అభ్యసన వైకల్యాలు అనేది మన దేశంలో చూస్తే ప్రత్యేక విద్యగా వర్గీకరించబడలేదు. అవును, ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ నిజం. మరి ఇప్పటికే మీకు అర్థమైపోయింది నాలుగుది కరెక్ట్ ఆన్సర్ అని. కానీ మనకి ఎక్స్ప్లెనేషన్ అవసరం. శ్రవణ వైకల్యం గలవారు బహుళ వైకల్యం గల కోవకు చెందుతారు. శ్రవణ వైకల్యం గలవారు బహుళ వైకల్యం గల కోవకు చెందుతారు అంటే తప్ప ఆన్సర్. మరి ఎవరు బహుళ వైకల్యం గల కోవకు చెందుతారంటే బుద్ధిమాందులు. బుద్ధిమాందులు అంటే మానసిక వైకల్యం గలవారు. మానసిక వైకల్యం గల వారికి బుద్ధి లోపము మరియు చలన వైకల్యం కూడా ఉంటుంది. అందుకే బహుళ వైకల్యం గల కోవకు ఉదాహరణగా మనం మానసిక వైకల్యం లేదా బుద్ధిమాందులుగా తీసుకుంటాం. కాబట్టి శ్రవణ వైకల్యం గల వారు బహుళ వైకల్యం గల కోవకు చెందుతారు అంటే ఇది తప్పు. చెందేది మనకు మానసిక వైకల్యం గల వారు అని గుర్తుపెట్టుకోవాలి. మరి తప్పుగా ఉన్నటువంటిది ఏంటంటే ఇక్కడ ఆన్సర్ నాలుగు. మీరు చూస్తూ చూస్తూ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ గంట కొట్టండి. నెక్స్ట్ మూడో ప్రశ్న, శ్రవణ వైకల్యం గల వారికి సంబంధించి సరి అయినది సరి అయినది సరి అయినది ప్రశ్నను చూసి అర్థం చేసుకోవాలి. హెల్మిర్ మైకెల్ బస్ట్ వినికిడి లోపం రావడానికి గల కారణాలను తెలిపాడు. హెల్మిర్ మైకెల్ బస్ట్ ఎక్సోజీనస్, ఎండోజీనస్ అనే రెండు పదాలను కనిపెట్టి ఎలా వస్తుందో చెప్పాడు. ఏది? ఎక్సోజీనస్, ఎండోజీనస్. కాబట్టి కరెక్టే. రెండోది అంధత్వం. అంధత్వం వస్తువుల నుండి మాత్రమే ఒంటరి వాని చేస్తే భద్రత్వం మొత్తం మానవ జాతి నుంచే వేరు చేస్తుంది అని చెప్పింది ఎవరయ్యా అంటే హెలెన్ కెల్లర్. కరెక్టా తప్ప? Hundred percent. కళ్ళు లేకపోతే కళ్ళు లేకపోతే వస్తువులు మాత్రం కనబడవు, కానీ వినికిడి లోపం వస్తే మనుషులంతా దూరం అవుతారు. గట్టిగా అరవలేక, మనతో మనతో మాట్లాడలేక పూర్తిగా దూరం అవుతారు. ఈ మాట చెప్పింది హెలెన్ కెల్లర్. రైట్. వినికిడి నష్ట స్థాయి నైన్టీన్ డెసిబుల్స్ పైన ఉంటే అతి తీవ్రమైన వినికిడి లోపంగా పరిగణిస్తారు. వినికిడి నష్ట స్థాయి నైన్టీ డెసిబుల్స్ అంటే నేను వంద డెసిబుల్స్లో మాట్లాడితే మీకు టెన్ డెసిబుల్స్ మాత్రమే వినబడుతుంది. ఎందుకంటే వినికిడి నష్ట స్థాయి నైంటీ డెసిబుల్స్ ఉంది కాబట్టి. మరి ఇది కూడా కరెక్ట్. మరి నాలుగో చూస్తే వెలుపలి చెవి లేకపోవటను ఆటో స్క్లీరోసిస్ స్క్లీరోసిస్ మరి అదే లోపలి చెవి అస్థి గుళిక మీద ప్రభావం చూపే రుగ్మతను అట్రేషియా అంటారు అన్నాడు. మరి ఇది కరెక్టా తప్ప అంటే ఇది నూటికి నూరు శాతం తప్పు. ఎందుకంటే వెలుపలి చెవి లేకపోవటను ఏమంటారయ్యా అంటే అట్రేషియా అనే రుగ్మత అంటారు. లోపలి చెవి అస్థి గుళిక మీద ప్రభావం చూపే రుగ్మత ఆటోస్క్లీరోసిస్ అంటారు. అంటే నేను రివర్స్గా ఇవ్వడం జరిగింది కాబట్టి ఇది ఖచ్చితంగా తప్పు ఆన్సర్. అంటే మూడు కరెక్ట్, ఒకటి తప్పుగా ఉంది. ఆ ఒకటి ఏదయ్యా అంటే నాలుగవది. కాబట్టి మరి అన్నీ సరేనే అంటే కాదు, ఏవి సరికాదు అంటే కాదు, ఒకటి రెండు మూడు మూడు మాత్రమే సరైనవి అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఒకటి రెండు మూడు సరైనవి, నాలుగు సరికాదు అంటే అది కరెక్ట్ ఆన్సర్. ఆన్సర్ వచ్చేసి ఇక్కడ మూడు అనేది సరైనది అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, దృష్టిలోపం గల పిల్లలకు సంబంధించి సరికాని జత. మనం అన్ని లోపాల గురించి మాట్లాడుకోబోతున్నాం, అన్ని లోపాలు మనకు సమానమే కాబట్టి. మరి కింది వానిలో దృష్టి లోపం గల పిల్లలకు సంబంధించి సరికాని జత ఒకటి తప్పుగా ఉంది. ప్రపంచంలో మొట్టమొదటి అంధుల పాఠశాలను సెవెంటీన్ ఎయిటీ ఫోర్వ సంవత్సరంలో సర్ వ్యాలంటైన్ హ్యూ అనే వ్యక్తి ప్రారంభించారు. మీకు తెలుసు వ్యాలంటైన్స్ డే ఫిబ్రవరి ఫోర్టీన్ కాబట్టి వన్ ఫోర్ గుర్తు పెట్టుకోమని చెప్పాను. వన్ ఫోర్ ఇది కరెక్ట్. రెండో పాయింట్, దృష్టిలోపం గల వారు ఇతరులతో స్నేహం చేయడానికి ఇష్టపడరు అని చెప్పింది ఫోర్స్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఇష్టపడతారు కానీ ఫోర్స్గా, బలవంతంగా రోడ్డు దాటించామంటే బలవంతంగా రోడ్డు దాటిస్తారు ఫోర్స్గా. ఈ మాట కరెక్టా కదంటే కరెక్ట్. అంధత్వం గల వ్యక్తిపై అంధత్వం చూపే ప్రభావాన్ని బ్లైండ్ ఎఫెక్ట్ అని పిలుస్తారు. మరి నాలుగో చూద్దాం, కుర్జ్ వీల్ చదివే యంత్రాన్ని దృష్టిలోపం గల వారికి ఉపయోగిస్తారు. మరి నాలుగో చూసుకుంటే కుర్జ్ వీల్ రీడింగ్ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటయ్యా అంటే ఈ పరికరం యొక్క ముఖ్య ఉద్దేశం ముద్రణ రూపంలో ఉన్నదాన్ని భాషణలోకి, భాషణలో ఉన్నదాన్ని ముద్రణలోకి, అంటే ముద్రించే అంశాన్ని కనుక మనం లోపల పేపర్ పెడితే అది చదివి వినిపిస్తుంది. కాబట్టి ఇది ఎవరికి ఉద్దేశించింది అన్నాడు, కుర్జ్వీల్ రీడింగ్ యంత్రం అనేటువంటిది దృష్టి లోపం గల వారికి సంబంధించింది. ఇది కరెక్ట్, ఇది కరెక్ట్. మరి అంధత్వం గల వ్యక్తిపై అంధత్వం చూపించే ప్రభావాన్ని నేను బ్లైండ్ ఎఫెక్ట్ అన్నారు. మీరు బ్లైండ్గా ఆన్సర్ పెట్టకూడదు మిత్రులారా. అంధత్వం గల వ్యక్తిపై అంధత్వం చూపే ప్రభావాన్ని ఆబ్జెక్టివ్ ఎఫెక్ట్స్ అంటారు, ఆబ్జెక్టివ్ ఎఫెక్ట్స్ అంటారు. కానీ నేను ఇచ్చింది బ్లైండ్ ఎఫెక్ట్స్ కాబట్టి ఇది తప్పు, అంటే ఇది ఆన్సర్ ఇక్కడ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న, ప్రతిభావంతులకు సంబంధించి సరైన అంశాన్ని గుర్తించండి. అన్నిటి గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ప్రతిభావంతులకు సంబంధించి సరైన అంశం ఇచ్చిన ఆప్షన్ చూద్దాం. గిఫ్టెడ్ అనే పదాన్ని గాల్టన్ మొదటగా ఉపయోగించాడు. రెండో option educating the exceptional children అనే గ్రంథ రచయిత షామిల్ కిర్క్. తల్లిదండ్రులు తమ పిల్లల ప్రతిభను గుర్తించకపోవుటకు కారణాలు తెలిపిన వ్యక్తి కరోల్. మరి నాలుగో ఆప్షన్ చూసుకుంటే టెర్మన్ ప్రకారం ప్రతిభావంతుల ప్రజ్ఞలబ్ధి నూట నలభై కంటే ఎక్కువ. మరి మీరు ఏదైనా తప్పుగా ఉందో గుర్తించండి నా కోసం. ఒక్కసారి చూద్దాం. గిఫ్టెడ్ అనే పదాన్ని గాల్టన్ మొదటిగా ఉపయోగించాడు. Hundred percent correct. ఏ సంవత్సరంలో అండి? పద్దెనిమిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో. నిజం కాదా? Correct answer. Educating the exceptional children గ్రంథ రచయిత షామిల్ కిర్క్. మరి తల్లిదండ్రులు తమ పిల్లల యొక్క ప్రతిభను గుర్తించకపోవటకు గల కారణాలను తెలిపింది Carroll. Carroll right. Next Terman ప్రకారం ప్రతిభావంతుల ప్రజ్ఞలబ్ధి నూట నలభై కంటే ఎక్కువ. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అంటే ఇక్కడ ఇచ్చిన దాంట్లో అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి, అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి అన్నీ సరైనవే అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, అభ్యసన వైకల్యానికి సంబంధించి ఈ ప్రవచనం సరికాదు. ఒకటి తప్పుగా ఉంది మిత్రులారా. పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరంలో షామిల్ కిర్క్ మొదటిసారిగా అభ్యసన వైకల్యము అభ్యసన వైకల్యము అనే పదాన్ని ఉపయోగించాడు. రెండో పాయింట్, మెదడులో వెర్నిక్స్ బ్రోకా అనే ప్రాంతాలకు దెబ్బ తగలడం వల్ల భాషణ వైకల్యాలు ఏర్పడతాయి. మెదడులో వెర్నిక్స్ బ్రోకా అనే అనే ప్రాంతాలకు దెబ్బ తగలడం వల్ల మనకు భాషణ వైకల్యాలు ఏర్పడతాయి. ఇది గణితపరమైన వైకల్యం, డిస్గ్రాఫియా. నాలుగోది, అభ్యసన వైకల్యాన్ని నిర్ధారించకు జాన్సన్ మరియు మైకెల్ బస్టులు, జాన్సన్ కామా మైకెల్ బస్టులు కొన్ని ప్రమాణాలను సూచించారు. మరి ఇక్కడ ఏంటి ఇక్కడ ఏంటి చూడండి ఒక్కసారి. ఇక్కడ ఏంటి మరి ఏది తప్పుగా ఉందంటే అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ఒకటి తప్పుగా ఉంది. ఆ ఒకటి చూడండి, ఇది గణితపరమైనటువంటి వైకల్యము. మరి గణిత వైకల్యం అనేటువంటి వైకల్యం డిస్గ్రాఫియా కాదు. మరి డిస్గ్రాఫియా అంటే రాతపరమైనటువంటి వైకల్యం, తప్పులు తప్పులుగా రాయడం, చూడకుండా రాయలేకపోవడం, చెప్తుంటే విని తప్పులు రాయడం. మరియు గణిత పరమైన వైకల్యం అంటే మీకు తెలుసు డిస్ కాలిక్యులియా. డిస్ కాలిక్యులియా అంటే కాలిక్యులేషన్ గణితంలో ఉంటుంది. ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఆన్సర్ ఇది అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పాయింట్, డిస్లెక్సియాకు సంబంధించి సరికాని ప్రవచనం. డిస్లెక్సియా ఇది ఒక పఠన వైకల్యము, ఇది ఒక పఠన వైకల్యము. ఇది గ్రీకు భాషా పదం. దీని అర్థం పదాలను సరిగా ఉపయోగించలేకపోవడం, మొదటి ఆప్షన్. రెండోది, స్కోనెల్ పరీక్షను పఠన వేగాన్ని అంచనా వేయుటకు ఉపయోగిస్తారు. మరి మూడో ఆప్షన్, డిస్లెక్సియా వైకల్యంపై వచ్చిన సినిమా తారే జమీన్ పర్. నాలుగోది, పఠన వైకల్యాన్ని అంచనా వేయుటకు స్నే నెల్ చార్టును ఉపయోగిస్తారు. మరి ఇక్కడ చూస్తే మూడు కరెక్ట్గా ఉన్నాయి, ఒకటి తప్పుగా ఉంది. మరి పఠన వైకల్యాన్ని అంచనా వేయుటకు స్నెల్లెల్ చార్టును కాదు ఉపయోగించేది. స్నెల్లెల్ చార్ట్ అనేటువంటిది దృష్టి లోపాన్ని అంచనా వేయుటకు నేత్ర వైద్యుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు చూపించే చార్ట్, వర్ణమాలకు సంబంధించిన చార్టు స్నెల్లెల్ చార్ట్ అని గుర్తుపెట్టుకోండి. ఇది పఠన వైకల్యాన్ని కాదు, ఇది దృష్టి లోపాన్ని అంచనా వేయుటకు. కాబట్టి ఆన్సర్ ఇది అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, అభ్యసన వైకల్యమునకు నిర్ధారించే పరీక్ష. చూడండి ఎంత ఈజీగా ఉంది. S Q four R, V A K T, C A V D, L R S A. S Q four R, V A K T, C A V D, L R S A ఈ రెండు కూడా తారణకు చెందినవి. ఎస్క్యూ ఫోర్ are అంటే అందరికీ తెలుసు ఇప్పుడున్న పరిస్థితులు. సర్వే అని, క్వశ్చనింగ్ అని, రీడ్ అని, రివ్యూ అని, రిఫ్లెక్ట్ అని, మరి రీసైట్ అని. ఇది S Q four R. V A K T visual, auditory, kinesthetic, tactile. C A V D, C A V D పరీక్ష ఇది Thorndike. Sentence completion, arithmetic, vocabulary, direction. మరి ఎల్ఆర్ఎస్ఏ ప్రజ్ఞకు నాలుగు లక్షణాలు ఉంటాయని తెలుసు మీకు. లెవెల్, రేంజ్, స్పీడ్, ఏరియా కదా. కాబట్టి ఆన్సర్ ఇక్కడ చూస్తే ఆన్సర్ విఏకేటి పరీక్ష ద్వారా అంచనా వేస్తారు అభ్యసన వైకల్యాన్ని. తక్కువ సాధన కలవారికి సంబంధించి సరికానిది. తక్కువ సాధన కలవారికి సంబంధించి సరికానిది. షామిల్ కిర్క్ తన పుస్తకంలో తక్కువ సాధన గల పిల్లలకు అనేక సూచనలు ఇచ్చారు. రెండో ఆప్షన్, గోవన్ అనే శాస్త్రవేత్త వీరి వెనుకబాటుతనానికి కారణాలు చెప్పాడు. ఎవరి వెనుకబాటుతనానికి అంటే మీకు తెలుసు ఎవరి వెనుకబాటుతనం, తక్కువ సాధన గల శిశువులో నాన్ అచీవ్మెంట్ సిండ్రోమ్ ఉండడం వల్ల వారు పాఠ్యాంశాల్లో ఏమీ సాధించకూడదు అనుకుంటారు. అంటే నాన్ అచీవ్మెంట్ సిండ్రోమ్ మనం ఏది సాధించకూడదు, మనం చదవకూడదు, మనం ముందంజలో ఉండకూడదు అని అనుకుంటారు. తక్కువ సాధన గల వారికి ఉద్దేశించిన పథకమే ఆర్పిడబ్ల్యూడి టూ థౌజండ్ సిక్స్టీన్. మరి ఇక్కడ ఈజీగా మీరు మూడు ఆన్సర్ కరెక్ట్గా ఉన్నాయి. తక్కువ సాధన గల వారికి ఉద్దేశించిన పథకం ఆర్పిడబ్ల్యూడి టూ థౌజండ్ సిక్స్టీన్ కాదు, Rights of Person with Disabled Act twenty one వైకల్యాలు, ఇది టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చింది. ఇది ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు సంబంధించిన రుగ్మతలతో కూడినటువంటి దశలను వర్గీకరించినటువంటి చట్టము. ఇది ఆర్పిడబ్ల్యూడి. ఇది ఆన్సర్ గుర్తుపెట్టుకోవాలి. వీరికి ఉద్దేశించిన పథకం కాదు కాబట్టి ఆన్సర్ నాలుగు. అభ్యసన శైలులకు సంబంధించి చూడండి, అన్ని కవర్ చేస్తున్నాం మనము. క్లాసులు విన్న వాళ్ళకు వినని వాళ్ళకు చాలా తేడా ఉంటుంది. వింటే షార్ట్ కట్లు ఉంటాయి, ఇలా గుర్తుపట్టాలి. రైట్, మన ఫైనల్ ఉద్దేశం గుర్తుపట్టడం కదా. అభ్యసన శైలులకు సంబంధించి సరికాని జత. అభ్యసన శైలులు నాలుగు రకాలు అని చెప్పింది ఎవరు? కార్ల్ యంగ్ కానే కాదు. మరి ఏం చెప్పాడు ఒక్కసారి ఆలోచించండి. ప్రతి విద్యార్థి ఏదో రకంగా నేర్చుకుంటాడు, దీనినే అభ్యసన శైలి అంటారు. మూడో ఆప్షన్, దృశ్యమాన అభ్యాసకులకు ఊహాశక్తి అధికం. నాలుగోది, శ్రవణ అభ్యాసకులు నిశ్శబ్ద వాతావరణంలో చక్కగా నేర్చుకుంటారు. మరి దీంట్లో ఒకటి తప్పుగా ఉంది, మీకు ఆల్రెడీ అయిపోయింది. అభ్యసన శైలుల సిద్ధాంతం చెప్పింది కార్ల్ యంగ్. అభ్యసన శైలులు నాలుగు రకాలని చెప్పింది సిల్పర్, స్ట్రాంగ్, పెరిని. సిల్పర్, స్ట్రాంగ్, పెరిని. స్ట్రాంగ్ are strong సాకు రావద్దు. సిల్పర్ కొన్ని పుస్తకాల్లో స్ట్రాంగ్ ఉంటుంది, స్ట్రాంగ్, పెరిని, ముగ్గురు కలిసి నాలుగు రకాలుగా వర్గీకరించారు. ఎవరైతే స్వతంత్రంగా తమ పనులను చేసుకోలేరో, ఎవరికైతే ఇతరుల పర్యవేక్షణ శ్రద్ధ అవసరమవుతాయో వారే మానసిక వికలాంగులు అని చెప్పిన వ్యక్తి ఎవరు అని నా ప్రశ్న. Page, Benda, Smith, Neisworth. Answer Benda. ఇతరుల దగ్గర వాళ్ళు బెండ్ అవుతారు, ఎందుకంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు కాబట్టి. మానసిక వైకల్యానికి గల కారణాలకు సంబంధించి ఇది సరికాదు. క్రెటినిజం అనేది అసమతుల్య ఎండోక్రైన్ గ్రంథి వల్ల ఏర్పడుతుంది. రెండో పాయింట్, హైడ్రోసెఫలస్ అనగా తలలో సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ ఎక్కువగా ఉంటుంది. డౌన్ సిండ్రోమ్ అనే రుగ్మతనే రుగ్మతనే ట్రైసోమీ ట్వంటీ వన్ మరియు మంగోలిజం అని కూడా అంటారు. మరి నాలుగోది, అమైన్ యాసిడ్ ఫినైల్ అలనైన్ అనే లోపంతో వచ్చే రుగ్మత మైక్రోసెఫలీ అన్నాడు. నేనంటున్నాను ఆన్సర్ నాలుగు. మైక్రోసెఫలీ అంటే పెద్ద తల.
మరి అమైనో యాసిడ్ ఫినైల్ అలనిన్ అనేది ఈ యొక్క రుగ్మత వల్ల వచ్చే వ్యాధి ఫినైల్ కిటోన్యూరియా, ఫినైల్ కిటోన్యూరియా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఆన్సర్ ఇది, ఇది తప్పుగా ఉంది కాబట్టి ఇది ఆన్సర్. నెక్స్ట్, ఏ శాస్త్రవేత్త పదకొండు సంవత్సరాల విక్టర్ పట్టుకొని అడవిలో అతడు తోడేళ్ల మధ్య సహజీవనం చేస్తుండగా అతన్ని తీసుకువచ్చి మానసిక వికలాంగులకు సంబంధించిన విద్యను అందించి చివరిగా అతడు సాధారణ మానవుడిగా తయారు చేశారు విక్టర్ని. ఎవరు అతడు తయారు చేసిన వ్యక్తి? మరి కోల్బర్గా, ఇటాడా, స్కిన్నరా, పేజా? అంటే ఆన్సర్ ఇటాడ్. ఇటాడ్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇటాడ్ ఎవరంటే విక్టర్ను తీసుకొచ్చిన వ్యక్తి ఇటాడ్, విక్టర్ను తీసుకొచ్చిన వ్యక్తి ఇటాడ్. యునెస్కో వారి International Consultative Forum on Education for All అనే సంస్థ ఏ పదాన్ని వెలుగులోకి తెచ్చింది? ఏ పదం గురించి మాట్లాడింది? మార్జినలైజేషన్, అనాథ బాలలు, బాల కార్మికులు, బాలలు. చూడండి, తేలినప్పుడు అన్నీ కరెక్ట్గా అనిపిస్తాయి. కాబట్టి మార్జినలైజేషన్, అణగారిన వర్గాలు, ఆన్సర్ మొదటిది. నెక్స్ట్, సమ్మిళిత విద్యపై జరిగిన సమావేశాలకు సంబంధించి తప్పుగా ఉన్న జత ఏది? మొదటి ఆప్షన్, అందరికీ విద్య ప్రపంచ ప్రకటన సమావేశం థాయిలాండ్ దేశంలో జొమిటిన్లో జరిగింది. నెక్స్ట్, వైకల్యం గల వ్యక్తుల హక్కులపై ఐక్యరాజ్య సమితి సమావేశం న్యూయార్క్లో జరిగింది. నెక్స్ట్ మూడోది, బైవాకో మిలీనియం కార్యాచరణ చట్రం సమావేశం జపాన్లోని బైవాకో అనే ప్రదేశంలో జరిగింది కాబట్టే బైవాకో అంటున్నాడు. నెక్స్ట్, సలమంకా చట్రం సమావేశం స్పెయిన్ దేశంలో సలమంకా అనే ప్రదేశంలో జరిగింది. మరి దీంట్లో తప్పుగా ఉన్నది ఏది అంటే హండ్రెడ్ పర్సెంట్ మూడవది, బైవాకో మిలీనియం కార్యాచరణ చట్రం మరి ఎక్కడ జరిగిందంటే షిఖా షిఖా అనే నగరంలో ఓట్స్ అనే ప్రదేశంలో, షికా షికా అనే నగరంలో ఓట్స్ అనే ప్రదేశంలో, ఓట్స్ అనే ప్రదేశంలో, ఓట్స్ అనే ప్రదేశంలో జరిగింది. కాబట్టి ఇది తప్పుగా ఉంది. ఏ చట్రం సాధనకు ఏడు ప్రాధాన్యత రంగాలు, ఇరవై ఒకటి లక్ష్యాలు, పదిహేడు వ్యూహాలు ఏర్పడడం జరిగింది. మీకు అందరికి తెలుసు, బైవాకో మిలీనియం కార్యాచరణ చట్రం సాధనకు ఏడు ప్రాధాన్యత రంగాలు, ఇరవై ఒకటి లక్ష్యాలు, పదిహేడు వ్యూహాలు ఏర్పడ్డాయి బైవాకో.
పిల్లలందరికీ సమాన అవకాశాలు, పూర్తి భాగస్వామ్యం, పూర్తి భాగస్వామ్యం సాధించే లక్ష్యమే సమ్మిళిత విద్య అని చెప్పింది ఎవరు? Christensen, Advani Chadha, Kaufman, F G Michael. Answer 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 Advani Chadha. Answer Advani Chadha. Next, సమ్మిళిత ఉపగమానికి సంబంధించి విద్యార్థుల ప్రజ్ఞను ఆధారంగా పిల్లలను విభజించి దానికి తగ్గట్టుగా దానికి తగ్గట్టుగా శివన శిక్షణ ఇవ్వడం ఏ ఉపగమం? వారిని ప్రజ్ఞని బట్టి వర్గీకరించి శిక్షణ ఇవ్వడం ఏ పద్ధతి? సమాజ ఆధారిత ఉపగమం, సంజ్ఞానాత్మక ఉపగమం, సామర్థ్య ఆధారిత ఉపగమం, ఇంద్రియ ఉపగమం. చూస్తే అన్ని సేమ్ ఉన్నాయి. ఇంద్రియ ఆధారిత ఉపగమం, సామర్థ్య ఆధారిత ఉపగమం రెండు కూడా కన్ఫ్యూజ్ కాబట్టి ఆన్సర్ సంజ్ఞానాత్మక ఉపగమం అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్. ఈ నమూనా యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లవాడు పాఠశాలకు వెళ్ళలేకపోతే విద్యనే ఉపాధ్యాయుని రూపంలో అతని దగ్గరికి తీసుకురావడం. విద్య అతని దగ్గరికి వెళ్తుంది, పాఠశాలకు వెళ్ళలేకపోతున్నాడు కాబట్టి, ఎక్కువ వైకల్యం ఉంది కాబట్టి. మరి ఆల్టర్నేటివ్ స్కూల్ మోడల్, దాన్నే ప్రత్యామ్నాయ పాఠశాలలు అంటారు. డ్యూయల్ టీచింగ్ నమూనా అంటే ద్వంద్వ నమూనా. ఒకే ఉపాధ్యాయుడు ఇటు ప్రత్యేక అవసరాల విద్యార్థులకు సాధారణ విద్యార్థులకు కనుక బోధన చేస్తే డ్యూయల్ టీచింగ్ నమూనా అంటారు. మరి ఇటినరెంట్ బోధన అంటే సంచార ఉపాధ్యాయుడు. మరి నాలుగోది హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ నమూనా, హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ నమూనా, హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ నమూనా. మరి నెక్స్ట్ ప్రశ్న, ఏ శాస్త్రవేత్త ప్రతిపాదించిన సామాజిక నమూనా ఆధారంగా వైకల్యం గల వారికి పరికరాలను అందించాలి? పరికరాలను అందించాలి. A Kant, B Rousseau, Mike Oliver, Kaufman. Answer Mike Oliver. Mike Oliver. దీనికి సంబంధించి అన్ని షార్ట్కట్లు ఎట్లా గుర్తుపెట్టుకోవాలో మన యాప్లో క్లాసులలో చెప్పడం జరిగింది తరా. కాబట్టి మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా వినండి, వింటే అర్థమవుతుంది, ఈజీగా గుర్తుంటుంది. ఇవి ఇరవై ప్రశ్నలు. మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ప్లే లిస్ట్లో ఉన్నాయి, ఇవన్నీ వినండి. మీకు తెలుసు చెప్పాను. దీనికి సంబంధించి సైకాలజీ సంబంధించి పూర్తి ప్రాక్టీస్ గ్రిప్ కావాలంటే కోర్స్ ఉంది, కేవలం వంద రూపాయలకే. కాబట్టి ఆ వంద వంద శాతం మీకు న్యాయం చేస్తుంది. కాబట్టి HWO పరీక్షలు రాయండి. విద్యా దృక్పథాలకు సంబంధించి అతి త్వరలో లైవ్ క్లాస్ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా రండి, ప్రశాంతంగా వినండి, మీ అనుమానాలు నివృత్తి చేసుకోండి. All the best.